హాయ్, హలో, నమస్తే, welcome to Mohan TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు dr khironn nehuru గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, 3, 12, 21, 30 ఈ డేట్లో పుట్టిన అమ్మాయిలకి ఎన్ని లెటర్స్ తో వాళ్ళ పేరు పెట్టుకుంటే వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది?
3, 12, 21, 30 అంటే దీన్ని 3 సిరీస్ అంటారమ్మా. ఒక నెలలో 3న పుట్టిన, 12న పుట్టిన, 21 పుట్టిన, 30న పుట్టిన, ఎనీ మంత్ ఎనీ ఇయర్, వీళ్ళని 3 సిరీస్ పీపుల్ అంటారు. 3 అనేది జూపిటర్ సంఖ్య, దేవతల గురువు. 3 is for knowledge. ఈ 3 వాళ్ళు ఏదైనా సరే ఒక్కసారి చదివితే మర్చిపోరు. విపరీతమైన జ్ఞాపక శక్తి ఉంది, తెలివి ఉంది, హై స్పిరిచువాలిటీ. సో వీళ్ళు ఎక్కువ మంది టీచర్లుగా, డాక్టర్స్గా, ప్రొఫెసర్స్గా బాగా రాణిస్తారు. 3 నంబర్ ఎఫెక్ట్ వల్ల మంచి గ్రోత్ సాధిస్తారు. సో వీళ్ళు ఇచ్చిన మాట మీద ఉంటారు. ఆ మాట కోసం ఎంత దూరం అన్నా వెళ్తారు, ఎంత రిస్క్ అన్నా తీసుకుంటారు. They stand on their word, they are honest people, high helping nature ఉన్న వాళ్ళు 3 వాళ్ళు. 3, 12, 21, 30 పుట్టిన అమ్మాయి మన ఇంట్లో ఉంటే ఆ ఇల్లు బాగా డెవలప్ అవుతుంది. ఇదే అమ్మాయి పెళ్ళైనాక అత్తగారింటికి మంచి అదృష్టాన్ని అవుతుంది. సో ఈ అమ్మాయి వల్ల అత్తగారి ఇల్లు బాగా డెవలప్ అవుతారు. ఈ అమ్మాయి కాలు పెట్టిన వేళ విశేషం, మేము బాగా బాగుపడ్డామని చెప్పుకుంటారు. సో 3లో పుట్టడం అదృష్టం. బట్ 3లో పుట్టిన వాళ్ళు పేరు 6 అక్షరాల్లో పెట్టుకుంటే, 15 అక్షరాల్లో పెట్టుకుంటే చాలా ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే 3 అంటే దేవతలు, 6 అంటే రాక్షసులు, ఈ రెండు కలిస్తే యుద్ధం అయిపోతుంది. సో 3న పుట్టుంటుంది పేరు పాప, పాప పేరు మళ్ళా 6 లెటర్స్ పెట్టకూడదు. లైక్ అబ్బాయి అనుకుంటే రమేష్, సురేష్, రాజేష్, రాకేష్, ఇలా 6 అక్షరాలు పెడితే, 3లో పుట్టిన 6 పెడితే ధ్వంసం అయిపోతుంది, కోపం ఎక్కువవుతుంది. ఈ డిఫెక్ట్స్ చూసుకోవాలా. Lucky colour pink, purple, violet and blue colour. Unlucky colour green, green avoid చేయాలి. Lucky stone amethyst, more than 7 carats మెడలో వేసుకుంటే చాలా మంచిది. సో ఈ 3, 12, 21, 13 పుట్టిన వాళ్ళు 2025లో మంచి గ్రోత్ చూడబోతున్నారు. ఈ 3 సిరీస్ లక్కీ 2025 is equal to 9. ఈ 3కి 9కి మంచి బంధం ఉంది. సో ఈ 3 సిరీస్లో పుట్టిన వాళ్ళు 2025లో ఒక జూన్ నెలలో జాగ్రత్తగా ఉంటే మిగతా 11 నెలలు కూడా వీళ్ళకి పూర్తి విజయాన్ని, జూన్లో కూడా రొటీన్ వర్క్ చేసుకోవచ్చు.
ఎవరికైనా డబ్బులు ఇవ్వడము, ఆర్గ్యుమెంట్స్, లాంగ్ ట్రావెల్ చేయకండి జూన్ నెలలో. మిగతా అన్ని నెలలు కూడా ఈ 3, 12, 21, 30 పుట్టిన వాళ్ళకి మంచి తోడ్పాటుని ఇస్తుంది. సో 3లో పుట్టిన వాళ్ళు 2025లో కాని పనులు, పెళ్లి కాని వాళ్ళకి మంచి సంబంధాలు, ప్రమోషన్ ఆగిన వాళ్ళకి ప్రమోషన్, అలా అన్ని మంచివి జరుగుతాయి. అండ్ మీరు 3లో పుట్టి కూడా స్ట్రగుల్ అవుతుంటే, నేను 2024లో బాగుంది అయినా మీరు స్ట్రగుల్ అవుతుంటే అసలు మీ పేరులో సంఖ్యాబలం ఎంత, వైబ్రేషన్ పవర్ ఎంత, పవర్ 80 పైన ఉంటే ఎక్స్ట్రాడినరీ, పవర్ 30, 40, 50, 60 ఉంటే మనకు పెద్ద యూజ్ ఉండదు, కష్టాలు ఎక్కువ ఉంటాయి. సో మీ పేరులో పవర్ చెక్ చేసుకొని పేరులో పవర్ తక్కువ ఉంటే నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా మీకు name సెట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో స్క్రీన్లో కింద కనబడే నంబర్కి కాల్ చేసి నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి.
సార్, మీ అపాయింట్మెంట్ కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, 10 మందిని అడగండి, నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number 1 9121685513, 9121685513. Second WhatsApp number 9966000317, 9966000317. Third WhatsApp number 9133789199, 9133789199. So WhatsApp పెట్టాక 24 అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది, అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా dr khironn nehuru గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Mohan TV.